ఇది కర్నాటక రాష్ట్రంలో వస్తున్నాం. చాలా ఘాటు పశ్చిమ కనుమలు ఇవి కొండలు.
నిన్ను చూపించుంటావేందో వీడియోలో.
తర్వాత వచ్చేసి ఇవి చాలా ఎత్తులో రోడ్లు చాలా బాగాలేవు.
నువ్వు చూసి చెప్తే పోదాడా. కిందికి చూడు సాయమ్మా, నీ అంటే సున్నీకి లేదు.
హోర్నాడ్ శృంగేరి పీఠం చూసుకొని పోతూ ఉంటాం, ధర్మస్థలం పోతూ ఉంటాం. మాట్లాడుతున్నాం, కొండలు చూపించుంటే చెట్లు అడ్డం వస్తాయి మొత్తం.
చెట్లు కొట్టి
పైన పైన ఉన్నా చూసాము, కరెక్ట్ కొండల పైన ఉన్నాం.
టవర్లు కూడా పైన ఉన్నాయి.
ఇప్పుడు
వాన పడితే నీళ్ళు దుబ్బుతాయమ్మా,
దుబ్బుతాయి, ఎక్కడ పోతాయి?
బండ్లు ఇల్లు పోలేమనుకుంటుండా.
అద్ద ఇల్లులు బాబాయ్,
పెద్ద వాన అయితమ్మా.
ఆ ఇళ్ళకి కూడా పోతాయి.
ఇది కొండలు ఎక్కినాం. ఏ కొండలు ఇవి? పశ్చిమ కనుమ కొండలు. శృంగేరి పీఠం నుంచి ధర్మస్థలం పోతున్నాం. కొండలు, గుట్టలు, బొబ్బ లోయలు, జలపాతాలు. మన అడిగాడు కూడా వచ్చాడు. అరే అరుణ్ అరుణ్ ఉండు.
అంటే పేరు
అమ్మాయ ఎన్ని రోజులు కాబట్టి ఇది ఇది ఓ జేసీబీ కాదు ఇది. ఇది కొండలు గుట్టలు బో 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 బో. నేను కూడా చూసినా కానీ ఎక్కలే ఇంత పెద్ద కొండలు ఎప్పుడు. రోడ్డు వేసిన వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఈడ పోలేదు రోడ్డు, అక్కడ ఘోరంగా వేసినారు. మా బాబు కొద్దిగా టెన్షన్ ఉన్నాడు కానీ బయటపడ్డాడు. ఊరు వచ్చేంత వరకు మాకందరికి టెన్షనే. కాబట్టి ఇది లోడ్ ఎత్తున్నారు. ఇది ఎట్ట వచ్చింది మళ్ళా? మరా లారీ ఎట్ట వచ్చింది?
క్లారిటీ వచ్చింది,
ఇక్కడి నుంచి వచ్చింది. ఇక్కడ పోతుంది, మా కిందికి పోదు అది.
గుడి గుడి అదేనా?
కిందికి పోదులే.
అది కాదయ్యా,
ఇదే అనుకుంటా గుడి.
ఇంకా ఇరవై కిలోమీటర్లు పోవాలా,
ఓర్నాడు చాలా గుడి
అదే శంకరన్న ఆర్ట్ సిస్టమ్ బాబాయ్, సొట్టలు సొట్టలు ఉండేవి.
ఇరవై ఆరు
ఇరవై ఆరు కిలోమీటర్లు.
నీకు అర్థం కాదు. ఇప్పుడు ఎక్కినాం, దిగుతున్నాం.
ఇప్పుడు డౌన్ రా, ఇంకా కొండ దిగుతున్నాము. బస్సులో చూసుకొని వండిరా.
రోడ్లు కాదు, ఆవులు.
రోడ్డు ఇది స్టడీ రోడ్డు ఉందమ్మా, పోవచ్చు చక్కగా.
శంకరా
ఊపిరి వచ్చా మన బావకు.
కొద్దిగా వచ్చింది, ఇంకా కొద్దిగా రావాలా.
మీ తమ్ముడు వాయమ్మంగా డ్యాన్స్ చేసిండు, మీ చిన్న తమ్ముడు కానీ వచ్చింది.
ఏం లేదమ్మా, వాడు
చూసి
నిద్రపోయిండు కదా.
తెరపోయింది నిజంగా.
మీ అమ్మ మీ అమ్మ కూడా
మా అమ్మ
తిరుగుతాడు.
రాదు, ఈ చల్లదానికి రాదు, ఈ గాలి రాదు.
ఒరే తెచ్చేసిర్రు నన్ను, ఎడ తెచ్చేసిర్రు నన్ను నేను వెతుకుతాను.
మీ చెల్లెలు కూడా ఎగిలిచ్చిండ్రు
ఈ కొండలు చూడు సాయమ్మ ఎట్టున్నాయో.
బర్రె పళ్ళు పెట్టి.
ఆకై పేరు ఎత్తమంటారు అన్న ఎవరన్నా?
ఆహా, ఇగిలిచ్చిండ్రు అంటే బర్రె పళ్ళు పెట్టి.
బా బర్రె బా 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 బా
జమ్మయ్య,
అదా ఇవన్నీ చూపించినాడు మామా.
ధర్మస్థలానికన్నా పెద్ద కనుమ ఇది.
హోర్నాడుకు పోయొద్దు రూటు ఇవన్నీ చూపించినాడు అయ్యప్ప, చూపించినాడు.
జలపాతాలు కూడా చూపిస్తా అంటారు.
అనగడు
కొండ ఎక్కినాం బావా, దిగుతున్నాం.
త్రీ అంటే మూడు కిలోమీటర్లు ఏమో అనుకున్నా
థర్టీ థర్టీ త్రీ.
ఆకాశం కొండ కలిసిపోయింది చిన్నమ్మ.
కదా. మేఘాలలో ఉంది కొండ. పెద్ద కనుమ ఇది మీరు అనుకుంటున్నారు.
నువ్వు జలపాతాలు మేము తీసుకు తీసుకు అద్దాడు చిన్నగా కనపడక నిన్ను చూసుకుంటా కూర్చుంటావు నువ్వు.
ఏడ
అద్దా వాళ్ళని ఏమంటే నిన్ను చూపిస్తుంటావు వాళ్ళకి కొత్త ఆకులు.
పొద్దుమొక నేనే చూపిస్తుంటాడు.
వాళ్ళు ఏమనుకుంటుంటారు?
ఈడేందిరా ఆంబోతులక వీడు వీడే
బుర్రకథల జమ్మాయి అనుకుంటా.
కొత్త ఆకులు ఈ ఎప్ప పక్కన చూపించాడు, ఏం వీడియోలు పెడతాడు ఈ ఎప్ప అనుకుంటారు.
కనిపిస్తుంటాడు, ఈయన మొఖం చూడడు. అంద అది చూడరు, అందుకు చూడరు. మెయిన్ అదే చూడండి.
పొద్దాకులు ఈ ఎప్పనేంది చూసేది ఫ్యాన్ తీసేస్తుంటారు. ప్రకృతిని చూపించాలి, ప్రకృతి దగ్గర ఉంటే.
అది చూడు కొండ చూడు, నా చూడు ఎట్టుందక్యా అవతల కొండ చూడు.
ఆకాశం అంచుల్లో ఉంది కొండ.
పశ్చిమ కనుమల కొండలివి
ఇల్లులు
కొండ మీద కదా
కర్ణాటక రాష్ట్రంలో. ఇది ఒక ఊరు చూడు, ఈ కొండల మీద ఊరు.
ఊరది
కింద మొత్తం ఊరే. ఓ దాదాపు వంద ఇల్లు
పెద్ద ఊరుంది.
కింద అయితే చెట్లల్లో
వంద ఇల్లు ఉన్నాయి బా. కింద రోడ్లు ఉన్నాయి మళ్ళా.
కింద రోడ్లు కూడా ఉన్నాయి.
ఈ నుంచి రోడ్డు ఎటు వెళ్ళిపోతుంది ఇంత ఒక ఒక పది ఒక ఈ ఊర్లు, ఈ కొండల ఊర్లు, పల్లెలు
మొత్తం కనుమ తిట్టే పెట్టరా.
పెట్టిన ఎక్కడనే వచ్చు. చెట్లు ఇది కర్ణాటక రాష్ట్రం
చలి పెట్టలే అర్థమైన చలి పెట్టలేదా?
ముసలుడా
కర్ణాటక రాష్ట్రం శృంగేరిపీఠం నుంచి ధర్మస్థలం పోతున్నాము.
పనికిరాదా? వేసుకో, వేసుకో, తీసుకోలేదు. వాళ్ళు కట్టుకున్నారు, తీసుకో.
హోర్నాడ్ అన్నపూర్ణాదేవి టెంపుల్ చూసుకొని పోతు ఆడికి పోతున్నాం సున్నీకి అన్నపూర్ణాదేవి టెంపుల్
అరు వెనక్కి జరుగు, కాళ్ళు నైలా నీకు?
శృంగేరి పీఠం నుంచి చిక్మంగళూరు జిల్లా శృంగేరి పీఠము
వద్దుకోదు బాగా కూర్చో.
పోతున్నాము. ఈ ఘాటు సిస్టమ్ బాగుంది, ఉంది.
కాళ్ళు నైలేదేమో అట్టుండదు.
ఈ ప్లాన్కి చిత్రమైంది.
అడవి చూసినారు.
ఈడు మా వద్దులే, మళ్ళీ అడ్డం మీద వేసుకుంటాం. చూసినారా ఎంత కష్టం మీద పోతున్నామో, ఇదిగా పోతున్నామో.
ఈడ పెట్టుకో సుమల, నువ్వు పట్టలు చెయ్యగానే ఆడ పెట్టుకో.
శంకరా.
అదే కరెక్ట్ రూటు,
ఆ?
ఆ బైపాసే కరెక్ట్ రూట్.
బైపాస్ అంటే ఎలకలో పోయిండ్రు.
యాభై పైసలు
నువ్వు ఈ టర్న్ తీసుకో, ఈ టర్న్ తీసుకో చూడు, సిగ్నల్ ఎక్కడ
కానీ అది బాగలేదు. నీ ముఖం చుట్టిందో అయితే అప్లోడ్ చెప్పకపోయినా చక్కగా పోమని.
చెప్పిండు.
మళ్ళా
నువ్వు గుద్దలకు ఉంది, నీకు ఆ ఘాటు ఎక్కువ ఉన్నదని ఇటు తిప్పినారు. పెద్ద పెద్ద కొండలెక్కి రావాలి. అది
మంచులు చెప్పినానమ్మా మేము.
అంటే ఆ నుంచి నలభై చూపించి మళ్ళీ ఈ నుంచి ముప్పై అంటే
పెరిగిలేదా చుట్టూ మళ్ళా ఈ కొండ కొండ చుట్టేసుకొని పోతున్నావు ఇప్పుడు.
ఇప్పుడు ఎన్ని చూపి ఇప్పుడు ఎన్ని చూపించింది?
ఇప్పుడు పద్దెనిమిది ఇరవై చూపించింది.
హలో, ఏ ఊరు అని చెప్పలేను.
ఒకటే రూటా చూడు.
యా ఊర్రా?
ఇరవై రెండు ఒకటే రెండు ఇరవై రెండు కిలోమీటర్లు.
హోర్నాడు
ఊరునాడు అన్నపూర్ణేశ్వరి.
శృంగేరి చెప్పు.
చేసినారు, వచ్చేప్పుడే చేస్తాను.
బాబాయ్కి ఫోన్ వచ్చింది. ఫోన్లు ఎవరికి అనగాలే.
ఆ సిగ్నల్ ఉంది ఇప్పుడు.
ఉందమ్మా, టవర్ ఉంది నాకు. ఆ ఫస్ట్ నుంచి ఉంది. జియో నాది, మీ జియోనే కదా.